యానాదేశి హెల్త్ అండ్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ కార్యదర్శి పొట్లూరి శ్రీనివాసులు గత నెల రోజులుగా గిరిజన ప్రాంతాలలో పర్యటించి గిరిజన బాలబాలికలను గురుకుల పాఠశాలలో చేరాలని బాలబాలికలను వారి తల్లిదండ్రులు మోటివేషన్ చేసిన ఫలితంగా 25 మంది గిరిజన బాలబాలికలను గిరిజన గురుకుల పాఠశాలలో ప్రాజెక్ట్ ఆఫీసర్ ఐటీడీఏ nellore వారు విద్యార్థిని విద్యార్థులకు గురుకుల పాఠశాలలో సీట్లు కేటాయించినారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రాజెక్ట్ ఆఫీసర్ గిరిజన బాల బాలికలను ఉద్దేశించి మాట్లాడుతూ క్రమం తప్పకుండా స్కూల్ కి వెళ్లాలని, మధ్యలో స్కూల్ మానవద్దని, అలాగే చిన్న వయసులోని బాలికలకు పెళ్లిళ్లు చేయవద్దని తల్లిదండ్రులకు సూచనలు చేశారు. బాగా చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి ఉన్నతమైన స్థాయికి చేరాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ట్రైబల్ అధికారి Parimala, academic motivation officer Shantikumari, Vetagiri Sudhakarrao, Talapala Murali, Chachala Prasad, Dasari Saravana, Dasari Polayya, గిరిజన బాల్యబాలికలు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మనకి ఐటీడీఏ nellore, ఐటీడీఏ యానాదీస్ nellore పరిధిలో మనకి 6 జిల్లాల పరిధిలో యానాదీస్కి సంబంధించి మన ఐటీడీఏ యానాదీస్ nellore మన సేవలు చేస్తూ ఉన్నాం. ఇక్కడ దానికి సంబంధించి విద్యారంగానికి సంబంధించి మెయిన్గా మనకి ఇక్కడ యానాదీస్ కోసం 99 హాస్టల్స్ కానీ ఆశ్రమ్ స్కూల్స్, రెసిడెన్స్ స్కూల్స్ లాంటివి ఉన్నాయి. కానీ అందులో మనం గత సంవత్సరం వరకు చూసినట్లయితే 20,000 సీట్లు మనకి శాంక్షన్ సీట్లు ఉన్నట్లయితే అందులో కేవలం 60% అంటే 12,000 మంది సీట్లు మాత్రమే నిండింది. ఇంకా 8,000 సీట్లు ఖాళీ ఉన్నాయి. కానీ పాపులేషన్ వైజ్ చూసినట్లయితే మనకి nellore లో 2 లక్షలకు పైబడి యానాదీస్ ఉన్నారు. అట్లాగే తిరుపతిలో కూడా దాదాపు 2 లక్షల మంది ఉన్నారు. ఇలా ఈ 6 జిల్లాల్లో కలిపితే దాదాపు 5 లక్షల మంది యానాదీసు ఎరుక్లాస్ వాళ్ళు ఉన్నా సరే మనకి ఇన్స్టిట్యూషన్స్లో సీట్లు అనేవి ఖాళీలు ఉన్నాయి. దానికి సంబంధించి మెయిన్గా తల్లిదండ్రుల అవగాహన లోపం ఉండటం, అలాగే పిల్లలు కూడా జాయిన్ అయిన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల సైడ్ నుంచి కోఆపరేషన్ లేకపోవటం, అంటే వారికి ఇల్లిటరసీ వల్ల, అట్లాగే మా సైడ్ నుంచి ఫోకస్ లేకపోవడంతో డ్రాప్ అవుట్ రేట్ ఉంది. దానికి సంబంధించి మనము ఈ మిగిలిపోయిన 8,000 సీట్లని నింపుతూ డ్రాప్ అవుట్లు ఎక్కడా కూడా యానాదీస్ కానీ ఎరిక్లాస్ కానీ ఈ జిల్లాలలో డ్రాప్ అవుట్లు అనేది లేకుండా చేయడం కోసం మనం ఈ సమ్మర్లో స్పెషల్ డ్రైవ్ అనేది, ఎన్రోల్మెంట్ డ్రైవ్ అనేది పెట్టడం జరిగింది. ప్రతి ఉపాధ్యాయుడికి మా దగ్గర ఉన్నటువంటి ప్రతి గిరిజన సంక్షేమ శాఖలో ఉన్న ఉపాధ్యాయుడిని కూడా 5-5 గ్రామాల దత్తత కింద ఇచ్చి వారు ఆ గ్రామాలకు వెళ్ళి అక్కడ ఉన్న పేరెంట్స్తో మాట్లాడి పిల్లల్ని మోటివేట్ చేసి, ఒకటి అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ని మా రెసిడెన్స్ స్కూల్లో జాయిన్ చేయటం, రెండోది ఏదైతే నాన్ రెసిడెన్షియల్ స్కూల్స్లో ఉంటున్నారో జిల్లా పరిషత్తు ఎంపీపీ స్కూల్స్లో ఉంటున్నారో వారిని కూడా మా రెసిడెన్షియల్ స్కూల్లోకి తీసుకొచ్చినట్లయితే వారికి ఏదైతే న్యూట్రిషన్స్ డైట్ అందుతుంది. అట్లాగే రెగ్యులర్గా వాళ్ళ హాస్టల్లో ఉండటంతో వాళ్ళకి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇంగ్లీష్ మీడియంలో కూడా అందుతుంది. కాబట్టి ఈ డ్రైవ్ అనేది మొదలుపెట్టడం జరిగింది. ఇప్పటికే దాదాపు 4,000 మందిని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. మేము ఈ ప్రయత్నంలో మా జిల్లా అధికారులు మా వారందరూ కూడా వారు చేస్తూ ఉన్నారు. దానికి అదనంగా మనకి ఎవరైతే ఉన్నారో గిరిజన సంఘాల వారు కూడా దీని పెద్ద ఎత్తున వాళ్ళు గ్రామాల్లో కూడా పర్యటించి వారు కూడా దీనికి సంబంధించి అన్ని గ్రామాలని సందర్శించి గిరిజన పిల్లలందరూ ఐడెంటిఫై చేసి వారు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వారికి కూడా మా ఐటీడీఏ తరఫున ధన్యవాదాలు. ఈరోజు కూడా దాదాపు ఇక్కడ 20 మంది పిల్లల్ని వారు మన గిరిజన సంఘాలకు సంబంధించిన పెద్దలు వారు మోటివేట్ చేసి తీసుకురావడం జరిగింది. వీరందరికీ కూడా మన రెసిడెన్షియల్ స్కూల్స్లో, ఆశ్రమ స్కూల్స్లో మనకి రెసిడెన్షియల్ మోడ్లో వీరందరూ కూడా అడ్మిషన్స్ ప్రయారిటీ బేసిస్లో వీరికి ఇచ్చి వారికి పూర్తి క్వాలిటీ ఎడ్యుకేషన్ అట్లాగే మంచి భోజనం అనేది ఏర్పాటు చేసి వాళ్ళు ఫుల్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ అనేది తీసుకొని వీరందరూ కూడా ముందు ముందు ఇప్పుడు మనకి ఏదైతే యానాదుల్లో తక్కువ లిటరసీ ఉందో దాన్ని పెంచి వాళ్ళని ఎడ్యుకేషనల్గా ఈ యానాది కమ్యూనిటీ అట్లాగే మా దగ్గర ఇంకా అదర్స్ ఎవరైతే ఎరు క్లాసు నక్ క్లాసు ఉన్నారో వారందరి విద్యా వృద్ధికి మా ఐటీడీఏ సైడ్ నుంచి పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం.
Academic monitoring officer EMRC ITDA, అంటే ఐటీడీఏలోని ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లోని అన్ని గురుకుల పాఠశాలను హెచ్సిఆర్స్ను సందర్శించి వాళ్ళలో విద్యా సామర్థ్యాలను అభివృద్ధి చేయడంలో కృషి చేస్తాము. అదేవిధంగా ఈరోజు మన nellore ఐటీడీఏ నందు పిఓ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా యానాదుల హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో 20 మంది, సుమారు 25 మంది పిల్లలను వివిధ ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో జాయిన్ చేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ విధంగా మనము ముఖ్యంగా మనకు వెనుకబడిన వర్గాలలో ముఖ్యంగా యానాదులను చెప్పుకోవచ్చు. వీళ్ళు అత్యంతమైన దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నారు. దానికి కారణం విద్య అనేది లేకుండా పోవడం చేత వాళ్ళకు విద్య ఎడ్యుకేషన్ మీద వాళ్ళకి అవగాహన కల్పించి వారందరినీ మోటివేట్ చేసి వాళ్ళని పాఠశాల వైపు నడిపించాలనే సదుద్దేశంతో ఈరోజు హెల్త్ అండ్ ట్రస్ట్ వాళ్ళు ముందుకు వచ్చారు. వారు ఈ పిల్లలందరినీ సేకరించి వీళ్ళందరినీ వాళ్ళకి విద్యా సదుపాయాలు కల్పించి వాళ్ళని అభివృద్ధి చేయాలనే సదుద్దేశంతో వీరందరినీ ఈరోజు పాఠశాలలో చేర్పించడం జరుగుతుంది. వీరికి సర్వేపల్లి బాలుర పాఠశాలలో మరియు nellore పొదలకూరు రోడ్లోని బాలికల గురుకుల పాఠశాలలో మరియు అదేవిధంగా గొలగమూడిలోని ఆశ్రమ పాఠశాలలో వీళ్ళకి మరియు చిట్టేడు బాలుర ఆశ్రమ రెసిడెన్షియల్ స్కూల్లో అడ్మిషన్స్ ఇవ్వడం జరిగింది. వీరందరూ చక్కగా ఆ స్కూల్లో జాయిన్ అయ్యి వీళ్ళకి చక్కగా అన్ని సదుపాయాలు, భోజన సదుపాయాలు అయితే ఏమి, మంచి పోషకాహారాన్ని అందించే ఏర్పాట్లన్నీ ప్రభుత్వం కల్పించింది. ఆ విధంగా విద్యార్థులకి ఇక్కడ చేరినటువంటి పిల్లలందరికీ మంచి భోజన సదుపాయం కల్పించి వారు బలంగా మరింత విద్యలో వాళ్ళు అభివృద్ధి చెందే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను. Thank you so much.
యానాదుల health and education trust కార్యదర్శిని. మేము గత 2 నెలలుగా గిరిజనులలో విద్యా వసతులు సరైన పరిస్థితులు లేని పరిస్థితి తెలుసుకొని గిరిజన కాలనీలో తిరిగి గిరిజన బాలికలను బాలులను సేకరించి ఈరోజు ఐటీడీఏ తీసుకొచ్చి 20 మందిని ఈ గురుకుల పాఠశాలలో చేర్పించాలని ఐటీడీఏ పిఓ గారి ముందు తీసుకొచ్చాము. ఆయన గురుకుల పాఠశాలల్లో వాళ్ళకి అన్ని స్థానాలు కల్పించి సీట్లు ఇప్పించి మాకు సహాయం చేశారు. ఇంకా వీలే కాకుండా తోటపల్లిగూడూరు మండలం, బుచ్చి మండలము, కొడవలూరు మండలంలో ఇంకా పిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా ఇంకో 50 మంది ఈ సంవత్సరం మేము టార్గెట్ పెట్టుకున్నాం. ప్రతి గురుకుల పాఠశాలలో ఖాళీ లేకుండా మొత్తం గిరిజన బాలబాలికలతో పూర్తి చేయాలని ఆ సంకల్పంతో మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. తప్పనిసరిగా అంతా ఫుల్ చేస్తామని చెప్పి యానాదులలో విద్యాభివృద్ధికి మా సంస్థ తరఫున మేము కృషి చేస్తున్నాం.
పోలయ్య, నేను జిల్లా level vigilance and monitoring committee మెంబర్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మాట్లాడే విషయం అంటే, ఈ nellore జిల్లాలోని వెనకబడ్డ గిరిజన పిల్లలు ఎంతోమంది వీధులు తిరుగుతూ బళ్ళకు పోకుండా బట్టీల కాడ, పొలం పనుల కాడ, కాలువల్లో జీవిస్తున్నారు కొంతమంది. కానీ మా తరపున ఈరోజు health and test board chairman గారు మన కోట్లూరు శ్రీనివాసులు గారు, అదే మాదిరిగా మా గిరిజన యానాది చైతన్య యాత్రలో మేము 2 నెలల నుంచి ప్రతి గ్రామంలో తిరిగి మోటివేట్ చేసి వాళ్ళ పెద్దలతో విచారించి ప్రతి ఒక్కరు చదువుకోవాలా ఈ రోజుల్లో అని చెప్పి మేము విన్నపించటము, వాళ్ళు కూడా మాకు సహకరించటము. మరియు ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఐటీడీఏ ఆఫీస్కి ఈరోజు మా శ్రీనివాసులు గారు కానీ సుధాకర్ సార్ కానీ కొంతమంది పిల్లకాయలు తీసుకొచ్చి ఐటీడీఏ పిఓ సహాయంతో కొన్ని ముఖ్యమైన హాస్టల్లో రెసిడెన్షియల్ చేర్చాలని వాళ్ళ తల్లిదండ్రులతోటి పిల్లకాయలు తీసుకొచ్చారు. కాబట్టి ఇది ఒక చాలా గొప్ప విషయము. ఈ మనం గిరిజనం, మనం ఈరోజు చదువుకుంటేనే ఒక స్థితికి వస్తాం. నేను కూడా ఒక గిరిజన నాయకుడినే, నేను కూడా చదువుకొని స్థితికి వచ్చాను. కాబట్టి మన గిరిజన బిడ్డలు ప్రతి ఒక్కరు బాగా చదువుకొని పైకి రావాలని నేను నా యొక్క మనస్ఫూర్తిగా వాళ్ళకి అభినందన తెలుపుతున్నాను సార్.
తిరువిధి వెంకటలక్ష్మి, మాది ఎనుముడుగు గ్రామం, కోవూరు మండలం, nellore జిల్లా. పోట్లూరు శ్రీనివాసులు సార్ సహాయంతో నేను మా కేంద్రాలన్నీ తిరిగి మా సాయంబడి కేంద్రాలలో 24 జరుగుతున్నాయి. ఆ 24 కేంద్రాలలో మూడు కేంద్రాలలో తిరిగి పిల్లల్ని చైతన్యపరిచి హాస్టల్లో జాయిన్ చేయించడానికి కోసమని సార్ సహాయంతో అంత బాగా జరిగింది. 10 మంది పిల్లల దాకా మా మండలం నుంచి వస్తున్నారు.
నేను బ్యాంక్లో పనిచేస్తూ రిటైర్డ్ అయ్యాను. నేను గిరిజన కులానికి చెందినవాడిని. మన గిరిజన పిల్లలు అభివృద్ధి కోసం పాటుపడుతూ మేము ఈ మధ్య కూడా హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ తరఫున మరియు యానాది గిరిజన చైతన్య యాత్ర అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేసాం. దాని ద్వారా మన జిల్లాలో ఉండేటువంటి ఎస్టీ కాలనీలన్నీ కూడా విజిట్ చేసాము. వాళ్ళ తల్లిదండ్రులను కూడా మోటివేట్ చేసాము. మోటివేట్ చేసి ఈ 13 గురుకుల పాఠశాలలో ఈ అడ్మిషన్స్ పెంచాలి, గిరిజనులు చాలా తక్కువగా ఉన్నారని మన ఐటీడీఏ పిఓ గారు కానీ మాకు చెప్పడం జరిగింది. వాళ్ళు కొంత శ్రమ చేశారు. మా శ్రమతో కూడా పిల్లలందరినీ మేము మోటివేట్ చేస్తూ ఈ స్కూళ్ళల్లో అడ్మిషన్ చేసేదానికోసం ప్రయత్నం చేస్తున్నాం. ఆ భాగంగానే ఈరోజు ఒక 25 మందిని ఐటీడీఏ ఆఫీసు తీసుకొచ్చేసి వాళ్ళ అధికారులతో చర్చించి ఏ ఏ హాస్టల్లో వాళ్ళు చేరతారనేది నిర్ధారించి ఆడ పంపడం జరుగుతుంది. వాళ్ళు బాగా చదువుకొని ఉన్నతమైన విద్యను చదవాలని, మంచి ఆఫీసర్లు అవ్వాలని మేము కోరుకుంటున్నాము. వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్తున్నాం మేము, బాగా చదివించండి అమ్మా, ఆడపిల్లల్ని అయితే అసలు మీరు డిగ్రీ దాకా చదివిన దాకా పెళ్ళిళ్ళు చేయొద్దు, చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఈ మధ్య కూడా వచ్చాయి. కాబట్టి మీరు పిల్లల్ని సెలవుల్లో కూడా తీసుకురాకుండా లక్ష్యంగా చదివించండి. మీ కర్మాంతరాలు పెళ్ళిళ్ళకి దూరంగా పెట్టి మీరు పెద్దవాళ్ళు చూసుకోండి, వాళ్ళ వరకు మాత్రం ఆడే చదివించండి. ఎప్పుడన్నా ఆదివారం వాళ్ళ పేరెంట్స్ మీటింగ్ పెడితే మాత్రం పోండి మీరు, అంతేగాని వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు.